చిన్న కుమారుడు తన తండ్రి వద్దకు వచ్చినప్పుడు ఎలాగనున్నాడు? మురికి గుడ్డలతో మురికి గుడ్డలతో ఎంతో మురికితో తన తండ్రికి కనిపించాడు. ఎవరైనా తల్లిదండ్రులు తన బిడ్డలు తన కళ్ళ ముందు మురికిగా అసహ్యంగా కనిపించినప్పుడు ఏం చేస్తారు? ఎంత బాధపడి ఇలాగున్నాడేంటని తీసుకువెళ్ళి కడిగి స్నానం చేపిస్తారు. అలాగనే మన ప్రభు మనం చూసినప్పుడు మనందరం కూడా ఎలాంటి స్థితిలో ఉన్నామంటే అరికాల నుండి నడినెత్తి వరకు పుండ్లతో, ఎంతో దుర్నీతితో కూడిన దెబ్బలతో మనము మనం ప్రభువుకి కనిపించాం. ఈ పరిస్థితిని చూసిన దేవుడు మనందరి పట్ల ఎలాగైతే ఆ తండ్రి తన కుమారుడి పట్ల, చిన్న కుమారుడి పట్ల జాలిపడినాడో మనందరి పట్ల కూడా జాలిపడిన దేవుడే అండి. మనందరినీ కూడా కడిగి పవిత్రులుగా చేసినాడు. యోహాను రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము తొమ్మిదవ వచనం.
మన పాపములను మనము ఒప్పుకొనిన యెడల ఆయన నమ్మదగిన వాడును నీతిమంతుడును గనుక ఆయన మన పాపములను క్షమించి సమస్త దుర్నీతి నుండి మనలను పవిత్రులుగా చేయును.
చాలండి. చూసినట్లయితే దేవుడు మనల్ని అలాగ చూసిన స్థితిలో నుండి మనందరినీ కూడా తాను తన రక్తంతో కడిగి పవిత్రపరిచి ఆయన పరిశుద్ధులలో ఒకనిగా చేసినాడు. తన పరిశుద్ధతను మనకు అనుగ్రహించినాడు. కనుక ఇది మామూలు విషయం కాదు. సాధారణ మనుషులు సాధారణ మనుషులమైన మనము ఎంత చేసినా అది పొందుకోలేనిది. కేవలం ఆయన కృపను బట్టి పరిశుద్ధుడైన దేవుడు తన బిడ్డలమైన మనము ఆయనలా ఉండాలని ఆయన మనకు కూడా అటు పరిశుద్ధతను అనుగ్రహించినాడు. ఆ రీతిగా మనందరికీ నూతన వస్త్రాలను, రక్షణ వస్త్రాలను, నీతి వస్త్రాలను అనుగ్రహించినాడు. ఆ రీతిగా మనందరిని అలంకరించి పరిశుద్ధునిగా మనల్ని నిలువబెట్టినాడు. కనుక కెదెషునందు కెదెషు అనేది ఆశ్రయపురము. ఈ ఆశ్రయపురమునందు మనకు పరిశుద్ధత అనే అనుభవాన్ని దేవుడు మనకు అనుగ్రహించినాడు. ఇది మొదటి అనుభవం.